ఓం శాంతి. మనం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టేశాము. ఈ మాసం యొక్క పత్రపుష్పము దాది రతన్ మోహిని గారి యొక్క లెటర్ మనందరి కోసం వచ్చింది. ఆ లెటర్ని మనం విందాము. जीवन में मधुरता और स्नेह का गुण धारण कर लो तो दूसरे सब गुण सहज आ जाएंगे. జీవితంలో మధురత మరియు స్నేహం యొక్క గుణం ధారణ చేసినట్లయితే ఇంకా వేరే అన్ని గుణాలు సహజంగా వచ్చేస్తాయి. నిమిత్తమైన టీచర్ అక్కయ్యలకు, సర్వ బ్రాహ్మణ కులభూషణుల అన్నయ్యల అక్కయ్యలందరికీ కూడా దాది యొక్క స్మృతి పత్రాన్ని రాశారు. प्राण प्यारे अव्यक्त बाप दादा के अति स्नेही, सदा मधुरता रूपी मधु से संपन्न, रूहानियत के रंग में रंगे हुए सफलता के सितारे, निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें, ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी. ప్రాణేశ్వరుడైనటువంటి, ప్రాణానికి ప్రియమైనటువంటి అవ్యక్త బాప్దాదా యొక్క అతి స్నేహిలు, సదా మధురత రూపీ మధువుతో నిండుగా, అలాంటి తేనెతో నిండుగా ఉండేటువంటి వారు, ఆత్మీయత అనేటువంటి రంగులో రంగరింపబడినటువంటి సఫలత యొక్క నక్షత్రాలు, నిమిత్తమైన టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశాల్లోని సర్వ బ్రాహ్మణ కులభూషణులు అన్నయ్యలు అక్కయ్యలందరికీ ఈశ్వరీయ స్నేహ సంపన్నమైన మధుర స్మృతిని స్వీకరించగలరు. बात समाचार, आप सभी ने जनवरी मास में प्यारे ब्रह्मा बाबा की विशेष स्मृतियों में रह उनके समान संपन्न और संपूर्ण बनने का शुभ संकल्प लेकर बहुत अच्छी तपस्या की होगी. తర్వాత సమాచారము, మీ అందరూ జనవరి మాసంలో ప్రియమైనటువంటి బ్రహ్మా బాబా యొక్క విశేష స్మృతులను తీసుకొని వారి సమానంగా సంపన్నంగా మరియు సంపూర్ణంగా కావటంలో శుభ సంకల్పాన్ని తీసుకుని చాలా మంచి తపస్య చేసి ఉండవచ్చు. समय प्रमाण सेवा में रहते हुए डबल लाइट फरिश्ता बनने के लिए बाबा हम सभी बच्चों को निमित्तपन की स्मृति, निर्माण चित्त की स्थिति और निर्मल वाणी पर विशेष ध्यान खिंचवा रहे हैं. సమయ ప్రమాణంగా సేవలలో ఉంటూ డబల్ లైట్ ఫరిష్తాగా కావడాని కోసము బాబా మనందరి పిల్లలకు నిమిత్తంగా ఉండేటువంటి స్మృతి, నిర్మాణ చిత్తం యొక్క స్థితి మరియు నిర్మలమైనటువంటి వాణిని కలిగి ఉండమని విశేషంగా ధ్యానాన్ని, అటెన్షన్ని లాగుతూ ఉన్నారు. अभी इस फरवरी मास में हम सभी मधुरता और सरलता के गुण पर विशेष अटेंशन देकर हर कार्य में सफलता की अनुभूति करेंगे.
మనందరము కూడా ఈ ఫిబ్రవరి మాసంలో మధురత మరియు సరళత యొక్క గుణం పైన విశేషంగా అటెన్షన్ను పెట్టి ప్రతి కార్యంలో కూడా సఫలత యొక్క అనుభవాన్ని చేద్దాము. ఏ రెండు గుణాలు? మధురత మరియు సరళత, స్వీట్నెస్, ఈజీనెస్. बाबा कहते बच्चे, मधुरता ऐसी धारणा है जो कड़वी धरनी को भी मधुर बना देती है. బాబా ఏమంటారు? పిల్లలు, మధురత అనేటువంటి గుణం ఎలాంటిది అంటే చేదుగా ఉన్నటువంటి భూమిని కూడా మధురంగా చేసేస్తుంది మధురత గుణం. बाबा के दो मधुर बोल और मीठी दृष्टि ने हम सबके जीवन परिवर्तन कर दी. బాబా యొక్క రెండు మధురమైనటువంటి మాటలు మరియు మధురమైనటువంటి దృష్టి మరియు ఈ మాటలతో మన జీవితాన్ని పరివర్తన చేసేశారు. तो हमें भी बाबा के समान मधुरता रूपी गुण को धारण कर सबको मधुर बनाना है. కాబట్టి మనం కూడా బాబా సమానంగా మధురత రూపీ గుణాన్ని ధారణ చేసి అందరినీ కూడా మధురంగా తయారు చేయాలి. యహ్ మధురతా की सौगात సదా అప్నే సాత్ రఖని హై. మీ తోడు ఈ మధురత అనేటువంటి స్వీట్నెస్ అనేటువంటి గిఫ్ట్ని, కానుకని తోడుగానే పెట్టుకోండి. संगठन में हर एक की नेचर तो अपनी अपनी है, लेकिन स्वयं की नेचर अगर इजी है तो वाणी में मधुरता सहज आ जाती है. సంఘటనలో ప్రతి ఒక్కరి స్వభావము వారి వారిదే ఉంటుంది, కానీ స్వయం యొక్క నేచర్ ఒకవేళ ఈజీగా ఉన్నట్లయితే మాటల్లో కూడా, అంటే మాటలు కూడా చాలా మధురంగా సహజంగా అయిపోతాయి. ఈజీ నేచర్ అర్థాత్ ఈజీ నేచర్ సరళ స్వభావం అంటే ఏంటి? जैसा समय, जैसा व्यक्ति, जैसे सर्कमस्टेंस, उसको परखते हुए अपने को ఈజీ कर लेना. ఎలాంటి సమయమో, ఎలాంటి వ్యక్తినో, ఎలాంటి పరిస్థితో దాన్ని పరిశీలించి దాని అనుసారంగా మనం సరళంగా అయిపోవడము, దీన్నే ఈజీ నేచర్ అని అంటారు. ఈజీ అర్థాత్ మిలన్సార్, इसे संगठन सदा एकमत रहता है. ఈజీ సరళత అని అంటే మిలనసారము, అంటే అందరితో కలిసిమెలిసి ఉండే స్వభావం. దీంతో సంఘటన సదా ఒకే మతంతో ఉంటుంది. बाप दादा की यही आश है कि मेरे हर बच्चे के संकल्प शुद्ध हो, वाणी मधुर हो, वायुमंडल एकमत का हो, तो परमात्मा कार्य की प्रत्यक्षता सहज हो जाएगी. కాబట్టి బాప్దాదా యొక్క ఆశ ఏంటంటే నా యొక్క ప్రతి బిడ్డ సంకల్పంలో శుద్ధంగా, వాణి మధురంగా, వాయుమండలంలో ఐకమత్యంగా ఉండాలి. అప్పుడు పరమాత్మ కార్యం యొక్క ప్రత్యక్షత సహజంగా అయిపోతుంది.
बोलो, दृढ़ता के शुद्ध संकल्प द्वारा मधुरता रूपी मधु को साथ रख अपने मधुसूदन बाप का नाम बाला करेंगे ना. కాబట్టి దాది అంటున్నారు, చెప్పండి, దృఢత యొక్క శుద్ధ సంకల్పం ద్వారా మధురత అనేటువంటి మధుని అంటే తేనెను తోడుంచుకొని మన మధుసూదనుడు, బాబా యొక్క పేరు ఒక పేరేంటి? మధుసూదనుడు. సో ఆ మధుసూదనుడిని తండ్రిని, ఆ తండ్రి యొక్క పేరుని ప్రత్యక్షం చేస్తారు కదా. तो आओ हम सभी संकल्प ले कि जीवन में विशेष दो धारणाएं ज़रूर करनी है, एक मधुरता, दूसरा నమ్రత. కాబట్టి మనమందరము కలిపి సంకల్పం చేద్దాము, జీవితంలో విశేషంగా రెండు ధారణలు తప్పకుండా చేద్దాము. ఒకటి మధురత, రెండు నమ్రత. इन्हीं दो विशेष धारणाओं से विश्व कल्याणकारी महादानी वरदानी बन जाएंगे और सहज ही स्नेह का सबूत दे सकेंगे. ఈ రెండు విశేష ధారణలతోనే విశ్వ కళ్యాణకారి మహాదాని వరదానిగా అవుదాము మరియు సహజంగా స్నేహం యొక్క రుజువుని ఇవ్వగలము. बाकी सेवाओं के विस्तार के साथ विशेष समय निकालकर अशरीरी बनने की ड्रिल भी ज़रूर करनी है. ఇంకా సేవలైతే చాలా విస్తారంగా జరుగుతూనే ఉంటాయి, దాంట్లో విశేషంగా సమయాన్ని తీసి అశరీరిగా అయ్యే డ్రిల్ అయితే తప్పకుండా చేస్తూ ఉండండి. अभी तो समय यही इशारा दे रहा है कि अचानक के पहले सदा ఎవర్ రెడీ రహో. ఇప్పుడైతే సమయం ఇదే మనకి సూచన ఇస్తోంది. ఏంటి? సడన్గా జరగబోతుంది కాబట్టి దానికంటే ముందు, అకస్మాత్తుగా జరిగే దానికంటే ముందు మీరు ఎవర్ రెడీగా ఉండండి. కరణ్ కరావన్హార్ బాబా జో సేవాయే కరా రహా హై నిమిత్త బన్ కర్తే చలో. చేసి చేయించేటువంటి శివబాబా ఎవరైతే ఉన్నారో వారు ఏదైతే చేయిస్తూ ఉన్నారో అది చేస్తూ నిమిత్తంగా అయి నడుస్తూ ఉండండి. लेकिन साक्षी दृष्टा स्थिति का अभ्यास करते पांचों स्वरूपों की ड्रिल भी करते रहो. यही ड्रिल स्वयं को सर्वशक्तियों से संपन्न बनाएगी. కానీ సాక్షి దృష్టా స్థితిని అభ్యాసం చేస్తూ ఐదు స్వరూపాల డ్రిల్ని కూడా చేస్తూ ఉండండి. ఇదే డ్రిల్ స్వయాన్ని సర్వశక్తులతో సంపన్నంగా నిండుగా తయారు చేస్తుంది. ఏ డ్రిల్? సాక్షి దృష్టగా ఉండాలి మరియు ఐదు స్వరూపాల డ్రిల్, పంచస్వరూపాల డ్రిల్ చేయాలి. మనోబల్ బడతా రహేగా, దీంతో మనోబలం పెరుగుతూ పోతుంది. अभी तो शक्तिशाली मनसा द्वारा प्रकृति के पांचों तत्वों को भी विशेष सकाश देने की सेवा करनी है.
ఇప్పుడైతే శక్తిశాలి మనస్సు ద్వారా ప్రకృతి యొక్క పంచతత్వాలకు కూడా విశేషంగా సకాష్నిచ్చే సేవ చేయాలి. इसके लिए राय है, हर सेवा स्थान पर नुमा शाम के समय विशेष 1 घंटा शक्तिशाली योग का कार्यक्रम ज़रूर चले. మరి ఇలా విశేషంగా పంచతత్వాలకి సకాష్ ఇవ్వడానికి కోసము మధుబన్ నుంచి మనకి సలహా ఏమిస్తున్నారు అని అంటే, ప్రతి సేవా స్థానంలో సాయంత్రం సమయంలో సంధ్యాయోగంలో ముఖ్యంగా విశేషంగా 1 గంట శక్తిశాలి యోగ కార్యక్రమం తప్పకుండా నడవాలి. यह संगठित योग प्रकृति के तत्वों की सेवा करेगी. ఈ సంఘటిత యోగమే ప్రకృతి యొక్క పంచతత్వాల సేవ చేస్తుంది. स्वयं को, साथियों को और सेवा स्थानों को నిర్విఘ్న బనాయేగా. ఈ యోగం ద్వారా స్వయము, మరి తోడున్నటువంటి వారు, సేవా స్థానాలు అన్ని నిర్విఘ్నంగా అవుతాయి. యహీ సభీ కే లియే సురక్షా కవచ్ హై. ఇదే అందరి కోసం సురక్ష కవచం లాంటిది. वर्तमान समय मधुबन बेहद घर में देश विदेश के अनेकानेक ब्राह्मण बच्चों की बहुत अच्छी रिमझिम चल रही है. వర్తమాన సమయంలో మధుబన్ బేహద్ ఇంట్లో దేశ విదేశం నుండి అనేక అనేక బ్రాహ్మణ పిల్లల యొక్క రావడము, అందరి యొక్క మెరుపు ఇక్కడ మెరుస్తుంది. बाप दादा की सूक्ष्म सकाश, बाबा के घर के शक्तिशाली पवित्र प्रकंपन सभी के शक्तियों का संचार कर देते हैं. బాప్దాదా యొక్క సూక్ష్మమైన సకాష్ శక్తి మరియు బాబా ఇంట్లో శక్తిశాలి పవిత్రమైనటువంటి వైబ్రేషన్స్, ప్రకంపనలు అందరి లోపల కూడా శక్తి యొక్క సంచారం చేస్తూ ఉన్నాయి. अच्छा, आप सभी का स्वास्थ्य ठीक होगा. सभी को विशेष स्नेह संपन्न याद ईश्वरीय सेवा में बीके रतन मोहिनी दादी जी. మరి మీ అందరి ఆరోగ్యం కూడా బాగానే ఉండవచ్చు. అందరికీ విశేష స్నేహ సంపన్నమైనటువంటి స్మృతులు ఈశ్వరీయ సేవలో బీకే రతన్ మోహిని దాది గారు. కాబట్టి ఈ మాసం మన యొక్క హోంవర్క్ ఏంటి? మధురత యొక్క గుణాన్ని ధారణ చేయాలి. మధుసూదనుడైనటువంటి శివబాబాని ప్రత్యక్షం చేయాలంటే మన నేచర్ని మధురంగా మరియు సరళంగా చేసుకునే అభ్యాసం చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.